చేనేత కార్మికులు ఆర్థికంగా స్వతంత్రంగా ఎదగాలని, దీనికి అవసరమైన సంపూర్ణ తోడ్పాటును ప్రభుత్వం అందిస్తుందని, తద్వారా చేనేతలకు లాభం చేకూరుతుందని రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ అన్నారు. మంగళవారం VEMULAWADAలో పర్యటించిన రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్కు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, అదనపు కలెక్టర్లు స్వాగతం పలికారు. అనంతరం VEMULAWADAలో చేనేత కార్మికుల సమస్యలు, వస్త్ర పరిశ్రమ అభివృద్ధి, పెండింగ్ బకాయిలు, ఆర్డర్లు తదితర అంశాలపై సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ మాట్లాడుతూ సిరిసిల్లలో ఎటువంటి సంక్షోభం ఉండవద్దనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారని, చేనేత రంగం ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్రంగా ఎదగాలని ఆకాంక్షిస్తూ కార్యక్రమాలు అమలు చేస్తున్నారన్నారు. నూలు డిపో ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. తెలంగాణ సంస్కృతి చరిత్రను ప్రతిబింబించేలా మహిళా సంఘాలకు యూనిఫామ్ విధంగా ఆ చీర ఉండాలని ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారని, దానికి కొత్త బ్రాండ్ ఇమేజ్ రావాలన్నారు. మహిళా గ్రూపులతో చేనేత పరిశ్రమ ప్రతినిధులతో మాట్లాడామని, పాలిస్టర్ చీర జరి అంచు ఉంటుందన్నారు. ఆధునికంగా ఉండే విధంగా చీరలు తయారు చేయాలని సీఎం ఆదేశించారని ప్రిన్సిపల్ సెక్రటరీ తెలిపారు. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ చేనేత రంగంలో అనుభవం కలిగిన ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రత్యేక శ్రద్ధ వహించి సిరిసిల్ల జిల్లా పరిధిలో ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నారన్నారు. చేనేత సమస్యల పట్ల ముఖ్యమంత్రి సానుకూలంగా ఉన్నారని, గత ప్రభుత్వం పెట్టిన నూట తొంభై కోట్ల బకాయిలను విడుదల చేశారన్నారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ ఎం ఖిమ్యా నాయక్, ఆలయ E O Vinod Reddy, TESCO G M Ashokrao, A D handlooms Sagar, నేత కార్మిక సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Some
ఇదే ఉంది
four hundred metric tons.
metric
Okay, it is in terms of metric tons. Okay. Plinth ఎంత? Twenty seven fifty.
ఈ రోడ్ వేసుకోలేదు, ట్వంటీ సెవెన్ ఈ రోడ్ వేసుకోవాలి దగ్గర కదా.
Let us discuss that, yes, separately later.
పెద్ద మనిషి It needs some ma'am uh, white washing and all this.
Yes, it does require some repair, minor, minor yeah, repair and whitewashing.
Yes.
Maybe the roofs, uh, whether the roof సరిగా ఉందా, లీకేజ్ ఉందా రూఫ్లో, ఏమీ లేదా?
లేదు లేదు
Then it is okay. Okay. And tracking system, tracking system అది పెట్టాలి. సో లీజ్లో ఇస్తారా విఎంసి కూడా? మాకు లాంగ్ టర్మ్ లీజ్లో ఇస్తారా?
మనం ఇంతకుముందు ఎవరికి ఇచ్చినా మనం
Long term lease. Once we told, told we, so we'll, we'll write to you requesting for this on lease, and based on whatever the, uh, these conditions, then we can.
On paper like you have given a petrol pump in you know textile park on lease for thirty years.
Yes.
Like that same model we can apply here on nominal rent or something like that.
Fine. Okay. Fine. Fine.
ఆ రెంట్ ఎంత ఉంటే అంత ఇచ్చేద్దాం, మార్కెట్ కూడా బెనిఫిట్ అయింది కదా, ఇబ్బంది లేదు. చిన్నగా ఉండాలి సార్ అది.
సో మాకు ఏముంది ప్రాఫిట్ ఇందులో? మాకేం లేదు, ఒకటి నష్టమే నష్టం. అసలు ఆ డబ్బు బాగు చేయించడమే మాకు చాలా పెద్ద పని. ఆ డిపోకి
ఓకే, మీరు ఎంత ఉంటారు? కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మీరే నామినల్ సార్, మేడం కూడా టెన్ అంటే ఒకటే అట్లే చేద్దాం సార్ మేడం, ఇంకో షెడ్ ఉంది సార్, ఒకటి ర్యాంపింగ్.
మళ్ళీ లోన్ తీసుకొని చేయాలన్న ఆలోచనలో ఉన్నాం. అది రెండు
మేము వచ్చి ప్లాన్ చేసుకుంటాం మేడం, ఏదైతే కావాలో
విడిగా మనం డీటెయిల్ ప్లానింగ్ చేయాలి.
కొంచెం నీట్గా ఉండాలి, నీట్గానే ఉండాలి.
ఒకసారి ఆ విడిగా డిస్కషన్ డిస్కషన్
ఫ్లోరింగ్ కూడా.
as per the dates indicated you should be able to get it at least.
ద్వారా మాకు మేము ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి యారన్ బ్యాంకు కావాలని కోరుతా ఉన్నాం. ఒకవేళ మాకు యారన్ బ్యాంకు ఇచ్చి ప్రోత్సహించినట్టయితే మేము కార్మికులము, ఆసాములందరం కూడా ఆర్థికంగా పురోగతి కావడానికి అవకాశం ఉంటుందని చెప్పని వారి యొక్క కోరికను మా దృష్టికి గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు, నేను మేడం గారి దృష్టికి కార్మికులు కూడా తీసుకొని వస్తున్నారు. వారి యొక్క ఆలోచనను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడం. గతంలో కూడా రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సుమారు పదమూడు వేల మందికి అంత్యోదయ కార్డులు ఇవ్వడంతో పాటు టెన్ హెచ్పి వరకు కాల్చుకున్నటువంటి టెన్ హెచ్పి వరకు ఏదైతే కార్మికులు వారు పవర్ లూమ్స్ ఉపయోగించుకొని ముందుకు వస్తారో వారికి రెండు రూపాయల సబ్సిడీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏదైతే అమలు చేసినారో, మళ్ళీ మీరు మా ఈ చేయూతనివ్వాలి, భరోసానివ్వాలని చెప్పనేటువంటి కార్యక్రమం ప్రధాన యారన్ బ్యాంకు మాకు కావాలని చెప్పని వారు చెప్తా ఉన్నారు. దాన్ని కూడా తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతా ఉన్నమాట ఈరోజు ఇస్తూ ప్రభుత్వం ద్వారా రేవంత్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా జిల్లా మంత్రులు కూడా చేనేత రంగాన్ని మరింత ప్రోత్సహించాలి, చేనేత పవర్లూమ్ సంబంధించినటువంటి కార్మికులు పూర్తి స్థాయిలో పనులు కల్పించాలని చెప్పి లక్ష్యంతో ఉన్న మాటను కూడా వారు చెప్పడం జరిగింది. వారి యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఏ ప్రాంతంలో యారన్ బ్యాంక్ కావాలని మేము కూడా మరి ప్రభుత్వం గౌరవ కలెక్టర్ గారి ద్వారా, గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ద్వారా, మా ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతామన్న మాటను కూడా చెప్పడం జరిగింది. ఈ ఈ ప్రాంతానికి వచ్చినట్టయితే ఈ ప్రాంతంలో కార్మికులు పూర్తి స్థాయిలో పని కల్పించిన వాళ్ళు అవుతారన్న ఒక భావన కూడా మాలో ఉందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వారు ఉన్నారు, వీటీడీ వైస్ చైర్మన్ గారు కలెక్టర్ గారు ఉన్నారు. కాబట్టి ఈ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరు కాబట్టినటువంటి యాభై కోట్ల రూపాయలను అదేవిధంగా శృంగేరి పీఠానికి వెళ్ళి వారు అనుమతి తీసుకొని వచ్చే క్రమంలో శుభమని చెప్పి వారు ముందుకు వెళ్ళమన్నటువంటి సందర్భాన్ని కూడా పురస్కరించుకుని ఇక్కడ ఉన్నటువంటి మరి ఉన్నత అధికారులతోటి, అదేవిధంగా బ్రాహ్మణులతో చేత ఆర్కిటెక్ట్ విభాగానికి సంబంధించిన వారితో కూడా చర్చలు జరిపి ముందుగా ఆలయ విస్తీర్ణ ఏ విధంగా మరి జరపాలని చెప్పినది కూడా ఒక చర్చను తీసుకొని రావడం జరిగింది. అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, వీరు అదేవిధంగా తుమ్మల నాగేశ్వర గారు చే చేనేత.